హలో అండి, welcome to Swathi's twin smiles. నేను షార్ట్లో చెప్పాను కదండి గుత్తి వంకాయ కర్రీ అని, మసాలా వంకాయ కర్రీ అని కూడా అంటారండి దీన్ని. కొన్ని పదార్థాలు తీసి రెడీగా ఉంచుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీ. ముందుగా 2 స్పూన్ జీలకర్ర తీసుకోండి, కొన్ని మెంతులు తీసుకోండి, 2 స్పూన్స్ నువ్వులు, ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న మసాలాన్ని తీసుకోండి. అండ్ 1.5 స్పూన్ ధనియాలు తీసుకోండి పచ్చివి. పుల్లటి చింతపండు అయితే కొంచెం తీసుకోండి, మా ఇంట్లో పుల్లటిదేనండి అందుకే కొంచెం తీసుకున్నాను. మీ రుచికి తగ్గంత మీరు తీసుకోండి. 4 ఆనియన్స్లో ఒక హాఫ్ అలా తీసి ఉంచండి, మిగతావన్నీ పొడుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని జీలకర్ర మెంతులు ఉన్నాయి కదండి, అవి వేసి దూరగా వేయించండి, మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత ధనియాలు కూడా వేసేసి దూరగా వేయించుకోండి. ఇవి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేయండి. లాస్ట్లో నువ్వులు వేసుకోండి, ఎందుకంటే మాడిపోతాయి. సో ఇప్పుడు వేసేస్తున్నానండి. ఎమ్మడి చిటపటం అనేసి తీసేసాను. ఇంకా అదే ప్యాన్లో పొడుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసాను. ఆయిల్ వేయలేదు, ఇప్పుడు కొద్దిగా వేస్తానండి, కొంచెమే వేసుకోండి, ఫ్రై అవ్వడానికి మాత్రమే. ఇలా ఫ్రై అవ్వాలండి రెడ్ కలర్లో. ఇలా వేగితేనే బాగుంటుందండి కర్రీకి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆర్పేయండి, ఇలా చల్లారనివ్వండి. ఒక వాటర్ బౌల్లో సాల్ట్ వేసి ఉంచేసుకోండి. మిగిలిపోయిన ఆనియన్ ఉంది కదండి, అది టమాటో 2 మిర్చి తీసుకొని కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేసుకోండి టమాటాలను కనిపించకుండా. ఇవి కూడా చిన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చిని అలా స్టైల్గా కట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి కట్ చేసుకున్నానండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకోండి. అవన్నీ పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు వంకాయను పొడువుగా నిలువుగా కట్ చేసుకొని పురుగులు ఉన్నాయో లేదో చూసుకోండి. తొడిమి కూడా తీసేసి సాల్ట్ ఉన్న వాటర్లో వేసేయండి. ఇప్పుడు ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. వంకాయలు వేసి దానిపై మూత ఉంచండి. అవి వేగేలోపు వీటిని మిక్సీలో వేసుకుందామండి. ఇందాక చల్లార్చినాం కదండి, వాటన్నిటిని వేసి 2 స్పూన్ల కారం, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి, తక్కువ అనిపిస్తే తక్కువ వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి, కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు వాటర్లో నానబెట్టిన చింతపండు ఉంది కదండి, ఆ చింతపండులోని రెమ్మలు మాత్రమే వేస్తున్నాను, వాటర్ వేయట్లేదండి. ఇప్పుడు మిక్సీకి పట్టేసుకుందాం. గట్టిగా అవుతుందండి, మీకు తగినన్ని నీళ్ళు పోసేసుకొని మిక్సీకి పట్టేసుకొని ఇలా చూడండి, ఇలా చేయండి. స్టవ్ మీద ఉన్న వంకాయలు ఎలా వేగాయో చూద్దాం రండి. వంకాయలు బాగా వేగిపోయాయండి. ఇక పక్కకు తీసేసుకోండి. అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని కొద్దిగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి.
దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా అల్లం పేస్ట్ వేయండి. 1 స్పూన్ సరిపోతుంది. వేసి బాగా కలపండి. తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసి మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, మీకు రసం చిక్కగా కావాలనుకుంటే వాటర్ కొంచెం తక్కువగా వేసుకోండి. ఎక్కువ రసం కావాలి అని అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకోండి. నాకైతే సరిపోయిందండి. ఇంకా ఈ రసం కొద్దిసేపు ఉడికిన తర్వాత ఉడికించిన వంకాయలు ఉన్నాయి కదండి, అవి వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకోండి. మధ్య మధ్యలో కలిపేయండి. వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో మధ్యాహ్న భోజనం కంప్లీట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Bye bye. Thank you for watching అండి.